హలో మామ, నమస్తే. ఈరోజైతే పొలాన్న నాట్లు అయితే వేస్తున్నారనమాట మన పొలాన్న. అందుకైతే పొద్దున్నే సేలోకి వచ్చాను. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇదంతా వేయాలి ఇప్పుడు. పనులు అయితే వచ్చారు. ఇదిగోండి సేలోకి అయితే దిగాం మనం. వాళ్ళైతే నాట్లు వేస్తున్నారు, మనమైతే కట్టలు అయితే అందజేసాం. మా నాన్నగారు అయితే కట్టలన్నీ తీసి తెచ్చి ఇచ్చారనమాట. నేనైతే వాళ్ళకి కట్టలు అందజేసాను. ఇదిగోండి మీరు చూసుకోవచ్చు, బాగా బురదగా ఉంది చేను అయితే. మనమైతే మడి మొత్తం కూడా కట్టలు అయితే పెట్టేసాం. ఇదిగోండి చూసుకోవచ్చు, ఈ మడి మాత్రం ఉంది. వాళ్ళైతే కంప్లీట్ చేసేస్తున్నారు. నేనైతే కట్టలన్నీ కూడా వేసేయడంతో కూర్చున్నాను అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు.
Amazing!
ఇక్కడైతే మా నాన్నగారు అయితే నీరు వెళ్ళకుండా అంటే నేచర్ విలేజ్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.